ఇదిగోండి చుక్కకూర వేసుకున్నాం ఒక టబ్లో. చుక్కకూర వచ్చింది. ఇది ఈరోజు కోసుకుందాం అనుకుంటున్నాను అండి. ఇది కోస్తున్నాను. ఒక కుటుంబానికి ఇలాగా ఒక టబ్లో వేసుకుంటే అండి, ఎప్పుడో వారానికో పది రోజులకో వండుకుంటాం కదా, వండుకుంటే చక్కగా వస్తుందండి మళ్ళీ. ఇదిగోనండి మా టెర్రస్ మీద కుండీలో వేసిన చుక్కకూర అండి. ఈరోజు కోసాను. ఫస్ట్ ఫస్ట్ కోసిన హార్వెస్ట్ ఇది చుక్కకూర. టమాటా మొక్క ఎండిపోయిందండి, దాన్ని ఉన్న కాయలు కోసేసాం. ఇదిగోండి ఒక పచ్చిమిరపకాయ, స్వీట్ లెమన్, కొంచెం కరివేపాకు కోసుకున్నానండి. ఇదేనండి ఈరోజు హార్వెస్ట్ అయితే.